ఐపీఎల్ 2024 సీజన్ ప్రారంభానికి ముందు చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులకు పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. ఆ జట్టు సారథ్య బాధ్యతల నుంచి మహేంద్ర సింగ్ ధోని తప్పుకున్నాడు. దాంతో సిఎస్కే నూతన సారథిగా రుతురాజ్ గాయక్వాడ్ను ఎంపిక చేసింది. ఈ విషయాన్ని చెన్నై సూపర్ కింగ్స్ ఫ్రాంచైజీ అధికారికంగా వెల్లడించింది. మహేంద్ర సింగ్ ధోని తన సారథ్య బాధ్యతలను రుతురాజ్ గైక్వాడ్కు అందించాడని ప్రకటించింది. ఐపీఎల్ 2024 సీజన్ నేపథ్యంలో ధోని నిర్ణయం తీసుకున్నాడని తెలిపింది. ఐపీఎల్ 2019 సీజన్ నుంచి చెన్నైకి ఆడుతున్న రుతురాజ్ ఇప్పటి వరకు 52 మ్యాచ్లు ఆడాడని తమ ప్రకటనలో ప్రస్తావించింది. ఇక ధోని అందుబాటులో ఉండే విషయంపై ఎలాంటి విషయాన్ని వెల్లడించలేదు. కానీ ప్రాక్టీస్ సెషన్స్లో మాత్రం ధోని ఎరగదీస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా తను ఉంటాడు. ఐపీఎల్ 2024 ట్రోఫీ ఫోటో షూట్స్లో 10 ఫ్రాంచైజీల కెప్టెన్లు పాల్గొన్నారు. కాసేపటి క్రితమే ఈ ట్రోఫీ ఫోటో షూట్స్కు సంబంధించిన ఫోటోలు ఐపీఎల్ నిర్వాహకులు అభిమానులతో పంచుకున్నారు. ఇందులో ధోనికి బదులు రుతురాజ్ గైక్వాడ్ పోజ్ ఇవ్వడంతో అందరూ అవాక్కయ్యారు. ఆ వెంటనే ఐపీఎల్ నిర్వాహకులు ధోని తన సారథ్య బాధ్యతలను రుతురాజ్ గైక్వాడ్కు అప్పగించాడు అంటూ వివరణ ఇచ్చారు. కొద్ది రోజుల క్రితమే కొత్త సీజన్లో కొత్త పాత్రలో కనిపించిపోతున్నాను అంటూ సోషల్ మీడియాలో బాగా రచ్చ చేసిన ధోని ఇప్పుడు అందుకు తగ్గట్టుగానే తప్పుకున్నాడు. అయితే ఇక ఇప్పుడు కొత్త బాధ్యతలు తీసుకున్న రుతురాజ్ గైక్వాడ్ ఏ మేరకు రాణిస్తాడో చూడాలి. అయితే గతంలోనే అంటే 2022 సీజన్లోనే ధోని కెప్టెన్సీ బాధ్యతలను జడేజాకు అప్పచెప్పాడు. కానీ జడేజా మాత్రం పూర్తిగా విఫలమవడంతో మళ్లీ సారథ్య బాధ్యతలను ధోని తీసుకుని 2023 టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. కానీ ఇప్పుడు మళ్ళీ రుతురాజ్ గైక్వాడ్ను ఒక అద్భుతమైన కెప్టెన్గా తాను తయారు చేయడం ఖాయమని అర్థమవుతోంది.